Hi friends, welcome to my channel RP's Kitchen and vlogs. ఈరోజు మనము పూరీ, చపాతీ అండ్ బగారా రైస్లోకి ఈ బ్లాక్ చనా మసాలా కర్రీ చూద్దాము. దీంట్లోకి మనం ఫస్ట్ ఆనియన్స్ కట్ చేసుకోవాలన్నమాట ఈ మసాలా కర్రీ ప్రిపేర్ చేసుకోవడానికి. అయితే ఈ బ్లాక్ శనగలు అనేది హెల్త్కి చాలా మంచిదన్నమాట. సో మనకి బ్లడ్ ఇంప్రూవ్ అవుతుంది, అట్లాగే నెక్స్ట్ కొలెస్ట్రాల్ లేకుండా చేస్తుంది. సో వీటిలోకి మనం ఏంటి అంటే మిర్చి, ఆనియన్స్ని కట్ చేసుకోవాలి. సో ఆనియన్స్ని, మిర్చిని కట్ చేసి పెట్టుకోవాలి. అలాగే ఫస్ట్ శనగల్ని మనం బాయిల్ చేసి పెట్టుకోవాలన్నమాట. సో అట్లాగే ఇప్పుడు టమాటాలు కట్ చేసుకుందాం మనము. సో టమాటా ఎందుకు అంటే మనము టమాటా ప్యూరీ చేసి వేసుకుంటాం అన్నమాట. సో కాబట్టి దానికోసం టమాటాలు కూడా కావాలి. గ్రేవీ బాగుండాలి, చిక్కగా ఉండాలి అంటే మనకు టొమాటో ఆనియన్స్ అనేవి కావాలన్నమాట. అయితే మనకి బ్లాక్ శనగలు అనేది హెల్త్కి చాలా మంచిదని చెప్పాను కదా. సో దీంట్లో అత్యధికంగా మనకి ప్రోటీన్ ఉంటుందన్నమాట. సో ప్రోటీన్ ఉంటుంది కాబట్టి మనకి హెల్త్కి చాలా మంచిది. నెక్స్ట్ ఫైబర్ కంటెంట్ కూడా ఈ శనగల్లో ఎక్కువగా ఉంటుందన్నమాట. ఈ ఫైబర్ కంటెంట్ ఎక్కువగా ఉండడం వల్ల మనం ఈ శనగలు తింటే మనకి ఎక్కువసేపు ఆకలి అవ్వకుండా ఉంటుందన్నమాట. అంటే మనకి వెయిట్ లాస్ అవ్వడానికి కూడా చాలా యూజ్ అవుతుంది. అంటే వెంటనే మనకు ఆకలి కాకుండా కూడా ఇది కంట్రోల్ చేస్తుంది అనమాట ఈ శనగలు అనేవి. ఇంకా వీటి వల్ల బెనిఫిట్స్ ఏంటి అంటే దీంట్లో యాంటీ ఆక్సిడెంట్స్గా పనిచేస్తాయి అన్నమాట శనగలు. మన ఇమ్యూనిటీని కూడా పెంచుతుంది అనమాట. సో రోగనిరోధక శక్తి అంటారు కదా, ఆ ఇమ్యూనిటీ పవర్ని కూడా ఈ బ్లాక్ శనగలు అనేవి పెంచుతాయి అన్నమాట. సో కాబట్టి మనం వీక్లీ 2 or 3 times ఈ బ్లాక్ శనగలు తీసుకోవడం హెల్త్కి చాలా మంచిది. సో దీన్ని మనం ఇట్లా బాయిల్ చేసేసుకొని తినొచ్చు, మామూలుగా తాలింపు వేసుకొని తినొచ్చు, లేదంటే నార్మల్గా బాయిల్ చేసుకొని తినొచ్చు. ఇట్లా మనం చనా మసాలా కర్రీలాగా చేసుకోవచ్చు, లేదు అంటేనేమో చనా రైస్ చేసుకోవచ్చు అనమాట, పలావ్ రైస్ లాగా చేసుకోవచ్చు. ఇప్పుడు మనం కడాయి పెట్టుకొని కడాయిలో ఆయిల్ వేసుకున్నాం అనమాట. సో ఆయిల్ని కొంచెం హీట్ అవ్వనివ్వాలి. హీట్ అయిన తర్వాత దాంట్లోకి మనము ఆ హీట్ అయినటువంటి ఆయిల్లోకి ఆనియన్స్ వేసుకోవాలన్నమాట. ఆనియన్స్ వేసుకొని వాటిని కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఎందుకోసం అంటే ఆనియన్స్ మనం గ్రేవీ కోసం చేస్తున్నాం అనమాట ప్రజెంట్. కాబట్టి ఈ ఆనియన్స్ని ఏం చేయాలి అంటే మంచిగా ఫ్రై చేయాలన్నమాట. సో ఫ్రై చేసిన తర్వాత దాంట్లోనే మనం ఇంకా టొమాటోస్ కూడా యాడ్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు. సో ఆనియన్స్ని, టొమాటోస్ని మంచిగా బాయిల్ చేసుకొని దాన్ని మనం గ్రేవీలాగా చేసుకోవాలన్నమాట. కాబట్టి ఇప్పుడు టొమాటోలు వేసాము. టొమాటోలు వేసిన తర్వాత వీటిని కూడా మంచిగా కలుపుకోవాలన్నమాట ఆయిల్లో. సో ఆయిల్లో కలుపుకోవడం వల్ల అవి ఈవెన్గా ఫ్రై అవుతాయి అన్నమాట. ఇప్పుడు దీంట్లోకి మనం ఏం చేద్దాము అంటే కొంచెం పసుపు వేద్దామన్నమాట. సో పసుపు వేస్తే కలర్ అనేది బాగుంటుందన్నమాట. పసుపు కర్రీకి ఎప్పుడైనా టేస్ట్తో పాటు కలర్ కూడా బాగుంటుంది. కొంచెం సాల్ట్ కూడా వేద్దాము. సో సాల్ట్ ఎందుకు అనంటే వాటిని తొందరగా ఉడుకుతాయి అన్నమాట. మనం సాల్ట్ వేస్తే ఏ వెజిటబుల్ అయినా కూడా తొందరగా బాయిల్ అవుతుంది కాబట్టి దాంట్లో మనం సాల్ట్ వేసాము. ఇప్పుడు వీటిని ఏం చేయాలంటే మంచిగా ఉడికించాలన్నమాట.
ఇంకా మనకి శనగల తర్వాత మూత పెడితే అది మంచిగా బాయిల్ అయిపోతుంది. ఈ బాయిల్ అయిపోయిన తర్వాత మూత తీసి చూసినప్పుడు చూడండి, ఇట్లా దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. టొమాటో మరియు ఆనియన్స్ అనేవి దగ్గరకు వచ్చేస్తుంది. వీటిని మనం ఏం చేయాలంటే మిక్సీ జార్లోకి వేసుకోవాలన్నమాట, గ్రేవీ ప్రిపేర్ చేసుకోవడం కోసము. కాబట్టి టొమాటో ఆనియన్స్ని రెండింటిని కూడా మనం మిక్సీ చేసుకుందాము. మిక్సీ చేసుకొని దాన్ని ప్యూరీలాగా చేసుకుందాము. అంటే మనం పచ్చి టొమాటో ప్యూరీ కూడా వేసుకోవచ్చు అనమాట. కాకపోతే నేను ఆనియన్స్ని టొమాటోని కొంచెం ఆయిల్లో ఫ్రై చేసి వేస్తున్నాను. దాంట్లోనే మళ్ళీ ఇంకొంచెం ఆయిల్ వేసుకోవాలన్నమాట. తీసిన దాంట్లోనే మళ్ళీ కొంచెం ఆయిల్ వేసుకోవాలి. సో ఆయిల్ కొంచెం హీట్ అవ్వనివ్వాలన్నమాట మళ్ళీ, ఎందుకంటే మనం టొమాటోస్ తీసిన తర్వాత ఆఫ్ చేస్తాం కదా. కొంచెం హీట్ అయిన తర్వాత దాంట్లో జీలకర్ర వేసాను. జీలకర్ర ఇంకా మసాలాలు కూడా వేసుకోవచ్చు అనమాట. అన్ని స్పైసెస్ అన్నీ వేసుకోవచ్చు. కానీ నేను ఏంటి అంటే గరం మసాలా వేస్తాను కాబట్టి ఓన్లీ 2 ఏమంటారు లవంగాలు వేసాను అనమాట. క్లోవ్స్ 2 వేసాను. తర్వాత కొంచెం షాజీరా వేసాను అనమాట. సో షాజీరాను నెక్స్ట్ జీలకర్ర ఇవి వేసిన తర్వాత మిర్చి వేయాలన్నమాట. సో మిర్చి వేసి వీటిని మంచిగా బాయిల్ అవ్వనివ్వాలి, అంటే ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. మిర్చిని ఆయిల్లో ఫ్రై అయ్యే విధంగా మంచిగా కలుపుతూ ఉండాలన్నమాట. ఇంకా మనకి శనగల వల్ల బెనిఫిట్స్ ఏమున్నాయి అని అంటే హార్ట్ ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటుంది. మనకి బ్లడ్ వెజల్స్ క్లోజ్ అయిపోతాయి కదా, సో ఆ బ్లడ్ వెజల్స్ని కూడా క్లోజ్ అవ్వకుండా కాపాడుతుంది అనమాట ఈ బ్లాక్ శనగలు. ఇంకా వీటి వల్ల మనకి ఏంటి అంటే ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళు తింటే వీళ్ళకు మంచిగా ఐరన్ కంటెంట్ పెరుగుతుందన్నమాట. దీంట్లో కొంచెం పుదీనా కూడా వేసాను. సో పుదీనా అనేది మనం ఫస్ట్ ఆయిల్లో వేస్తే ఏంటి అంటే ఆయిల్లో స్టార్టింగ్లోనే వేయాలన్నమాట. కొత్తిమీర లాస్ట్లో వేయాలి, కానీ పుదీనా మీరు స్టార్టింగ్లో వేస్తే ఏమవుతుంది అని అంటే ఆ గ్రేవీకి పుదీనా ఫ్లేవర్ అనేది మంచిగా పడుతుందన్నమాట. సో ఆయిల్లో ఫ్రై అవ్వడం వల్ల దాంట్లో ఉన్నటువంటి ఫ్లేవర్ కూడా మంచిగా గ్రేవీకి పడుతుంది కాబట్టి మనం స్టార్టింగ్లోనే పుదీనా వేసుకున్నాము. ఇప్పుడు పుదీనాను కూడా కొంచెం ఫ్రై అవ్వనివ్వాలి. ఇది ఫ్రై అయిన తర్వాత దాంట్లోకి మనం గ్రేవీ యాడ్ చేసుకుంటాం అనమాట. సో చూసారా, ఆయిల్లో మంచిగా ఫ్రై అవుతుంది పుదీనా మరియు మిర్చి. ఇప్పుడు మనం ఏం చేద్దామంటే గ్రేవీని యాడ్ చేద్దాం అనమాట. సో గ్రేవీని యాడ్ చేసుకుందాము. దాంట్లో మిక్సీ గిన్నెలో ఇంకొంచెం మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్ని కూడా మనం వాటర్తో కంప్లీట్గా తీసుకోవాలన్నమాట. సో ఫస్ట్ వేసిన గ్రేవీని మంచిగా కలపాలి ఆయిల్లో. సో ఆయిల్లో మంచిగా ఫ్రై చేయాలి. ఇప్పుడు ఏం చేద్దాము అంటే ఈ మిక్సీ జార్లో ఉన్నటువంటి ప్యూరీని కంప్లీట్గా తీయడం కోసం దాంట్లో వాటర్ వేద్దామన్నమాట. సో వాటర్ వేసి దాన్ని కూడా క్లీన్ చేసి మొత్తం పూర్తిగా గ్రేవీలో వేసేయాలన్నమాట. సో ఇంకా మనకి బ్లాక్ శనగలు చెప్పాం కదా, యాంటీ ఆక్సిడెంట్లుగా కూడా వర్క్ చేస్తాయి అని చెప్పేసి. దీని ఫ్లేవర్స్ అనేవి అంటే ఇది బాడీలో మనకు ఉండడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా ఇంక్రీజ్ అవుతుంది అనమాట. శనగలు తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ కూడా ఇంక్రీజ్ అవుతుంది. నెక్స్ట్ ఇంకా దీనివల్ల చాలా బెనిఫిట్స్ ఉన్నాయి బ్లాక్ శనగల వల్ల, మీకు చెప్తుంటాను. ఇప్పుడు ఏం చేద్దామంటే ఈ గ్రేవీ వాటర్ని కూడా దాంట్లో వేసాం కదా, దాన్ని మళ్ళీ ఒకసారి కలుపుకోవాలన్నమాట. కొంచెం ఆయిల్ కూడా పైకి వచ్చే విధంగా దాన్ని ఉడికించాలన్నమాట. అంటే ఆయిల్లో మొత్తం కూడా అది ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలాలి. అప్పటి వరకు కూడా దాన్ని మనం ఉడికిద్దాము. సో ఇప్పుడు మళ్ళీ కలిపేసి లిడ్ క్లోజ్ చేయాలన్నమాట. సో మనం మూత పెట్టడం వల్ల ఏమవుతుందంటే ఆ ఆవిరికి మంచిగా బాయిల్ అవుతుంది అనమాట ఈ ఫ్లేవర్స్ అన్నీ. సో లిడ్ క్లోజ్ చేసాము. సో తర్వాత తీసి చూస్తే చూసారా, ఆ గ్రేవీ మొత్తం కూడా దగ్గరకు వచ్చిందనమాట. సో దగ్గరికి రావడం వల్ల ఏంటి అంటే మనకి గ్రేవీ థిక్గా ఉంటుంది అనమాట. అంటే వాటరీ వాటరీ లాగా కాకుండా మనకు గ్రేవీ అనేది థిక్గా ఉంటుంది. దీంట్లో కొంచెం ధనియాల పౌడరు వేసాను, తర్వాత గరం మసాలా కూడా వేసాను అనమాట. సో ఇవి ఏంటి అంటే దగ్గరికి వచ్చిన తర్వాత వేస్తే ఆ మసాలా ఫ్లేవర్స్ అనేవి మంచిగా పట్టుకుంటాయి అనమాట గ్రేవీకి. సో వాటర్ వేసిన వెంటనే వేస్తే ఆ ఫ్లేవర్ అనేది మనకు మంచిగా ఉండదు కాబట్టి మొత్తం గ్రేవీ అనేది దగ్గరికి రావాలి. సో దగ్గరికి వచ్చిన తర్వాత మనం మసాలాలు వేసామన్నమాట. ఆ మసాలాలను కూడా మంచిగా బాయిల్ చేసిన తర్వాత దాంట్లో మనం ఉడికించినటువంటి శనగల్ని యాడ్ చేసుకోవాలన్నమాట. సో ఇప్పుడు శనగల్ని యాడ్ చేయడం వల్ల ఏంటంటే ఆ ఫ్లేవర్స్, మసాలా ఫ్లేవర్స్ అన్నీ శనగలకు కూడా మంచిగా పట్టుకుంటాయి అన్నమాట. సో దాన్ని మంచిగా కలపాలి శనగలు వేసిన తర్వాత. సో కలిపిన తర్వాత మనం ఏం చేయాలి అంటే మళ్ళీ ఒకసారి గ్రేవీ అంతా దగ్గరకు వచ్చే విధంగా ఉడికించి సాల్ట్ ఒకసారి చెక్ చేసుకోవాలి. కొంచెం సాల్ట్ తక్కువ అనిపించింది నాకు, అందుకనే సాల్ట్ యాడ్ చేశాను. సో సాల్ట్ యాడ్ చేసి మళ్ళీ దాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట, సాల్ట్ కలిసే విధంగా. సో కలుపుకున్న తర్వాత ఏం చేయాలి అంటే దాన్ని ఆయిల్లో మంచిగా ఫ్రై అయ్యి ఆయిల్ అనేది పైకి తేలాలని చెప్పాను కదా, అప్పటి వరకు కూడా ఈ శనగల్ని ఆ గ్రేవీని బాగా ఉడికించాలన్నమాట. అప్పుడు ఏంటి అంటే ఆ ఫ్లేవర్స్ అన్నీ కూడా మనకి శనగలకు పడతాయి అన్నమాట. మసాలా ఫ్లేవర్స్ కానీ, తర్వాత టొమాటో ప్యూరీ ఫ్లేవర్స్ కానీ, ఇవన్నీ కూడా మనకి శనగలకు బాగా పట్టే విధంగా మంచిగా ఉడికించాలన్నమాట. ఇప్పుడు కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. సో కొత్తిమీర కూడా వేసి మళ్ళీ దాన్ని ఒకసారి కలుపుకోవాలన్నమాట. కొత్తిమీర వేసిన తర్వాత ఇంకా ఏంటని చెప్పాను అంటే శనగల్లో యూజెస్ చాలా చెప్పాను కదా. ఇంకా ఈ శనగల్లో ఏంటి అంటే కాల్షియం అనేది చాలా ఉంటుందన్నమాట. మనకి మిల్క్లో ఎంత కాల్షియం అయితే ఉంటుందో, పాలల్లో మిల్క్లో ఎంత కాల్షియం ఉంటుందో శనగల్లో కూడా అంతే క్వాంటిటీలో మనకి కాల్షియం అనేది ఉంటుందన్నమాట. సో కాల్షియం ఎక్కువ ఉండడం వల్ల మన బోన్స్కి కూడా చాలా బలాన్ని ఇస్తుంది అనమాట ఈ బ్లాక్ శనగలు అనేవి. సో ఈ బ్లాక్ శనగలనే కాదు, కాబూలీ శనగలు, నెక్స్ట్ వచ్చేసి రాజ్మా, ఇవన్నీ కూడా మనకి హెల్త్కి చాలా మంచిదన్నమాట. ఎందుకంటే హై ప్రోటీన్ ఉంటుంది, హై ఫైబర్ ఉంటుంది, నెక్స్ట్ ఐరన్ డెఫిషియన్సీ ఉన్న వాళ్ళకు కూడా ఇది చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇప్పుడు మనం మూత పెట్టాం కదా, మంచిగా ఉడికించాలన్నమాట. దాన్ని ఆయిల్ అనేది పైకి వచ్చే విధంగా ఉడికించాలి. ఇది నెక్స్ట్ ఉడికించిన తర్వాత ఇప్పుడు మళ్ళీ ఒకసారి మూత తీసి చూసుకుందాము. చూసారా ఎట్లా బబుల్స్ అనేవి పైకి వస్తున్నాయో. సో అట్లా పైకి వచ్చే విధంగా, ఆయిల్ అనేది పైకి వచ్చే విధంగా మనము మంచిగా ఉడికించేసుకుంటే సరిపోతుందన్నమాట.
ఇప్పుడు మిర్చి వేసాము, నెక్స్ట్ టొమాటో వేసాము. సో టొమాటో కూడా హెల్త్కి చాలా మంచిది అనమాట. అంటే రెడ్ కలర్లో ఉన్న వెజిటబుల్స్ ఏదైనా మన హెల్త్కి చాలా మంచిది. సో ఇట్లా బాయిల్ అయిన తర్వాత మంచిగా కలుపుకొని మనం సర్వ్ చేసుకుంటే సరిపోతుంది అనమాట. సో చూసారా, అంటే గ్రేవీ అనేది దగ్గరికి వచ్చేస్తుంది అనమాట. సో ఇప్పుడు మనం సర్వ్ చేసుకుందాము బౌల్లోకి. చూసారా ఎంత కలర్ఫుల్గా ఉందో చనా మసాలా కర్రీ. సో చాలా బాగుంటుంది టేస్ట్ కూడా. ఓకేనా, మీరు కూడా ఒకసారి ట్రై చేసి నాకు కామెంట్ ద్వారా తెలియజేయండి. ఓకేనా, so thank you very much.